హాయ్, ఈరోజైతే మా పార్కులు ఓపెనింగ్ అవుతున్నాయి, అక్కడికి వెళ్తున్నాము. ఫస్ట్ వెళ్దాం రండి, స్టార్ట్ అయ్యాము, బయలుదేరుతున్నాం రండి. పార్క్ ఓపెనింగ్ కోసం మొత్తం 3 పార్కులు, అందులో ఇదొకటి. కొంచెం మేము లేట్ అయిపోయాం చూడండి, చాలా ఎండగా ఉంది. అన్నీ ఇక్కడైతే స్నాక్స్ రెడీ చేస్తున్నారు, చాయ్, బిస్కెట్స్, నెక్స్ట్ పకోడీ, సమోసా అలాంటివన్నీ. అక్కడైతే రిబ్బన్ కటింగ్ అయిపోతుంది. సార్ వచ్చి రిబ్బన్ కటింగ్ అయితే చేస్తున్నారు. చూసారు కదా, రిబ్బన్ కటింగ్ అయిపోయింది. పిల్లలందరికీ ఎంట్రీ కూడా ఇచ్చేసారు. లోన మేడం వాళ్ళు కూర్చుంటారు. అగోండి, ఆయనే మెయిన్ సార్ అనమాట. చూస్తున్నారు కదా, వీళ్ళంతా మా స్టాఫ్, మాCRP వాళ్ళు అనమాట. చూడండి, జనాలు చాలా వరకు ముందే వచ్చి వెళ్ళిపోయారు. వస్తావుగా, కవర్ అవుతున్నానా? వస్తున్నాను. వచ్చారా?
ఎవరు?
ఇది చిల్డ్రన్స్ పార్క్ అన్నమాట. చిల్డ్రన్ పార్క్లో చాలా ఐటమ్స్ ఉంటాయి, అవి ఏంటంటే చూపిస్తాను. ఇప్పటి వరకు అయితే స్పీచ్ మాత్రమే ఇస్తారు.
आगे चेयर खाली इसको कवर करें, पीछे से नहीं। आगे बहुत सारी चेयर खाली हैं। एक चीज अभी रह गई है, उद्घाटन का औपचारिकता पूरी कर ली गई है, लेकिन इस हाथी पार्क में जिन दो कार्मिक ने अपना महत्वपूर्ण योगदान दिया, उनको प्रचार महोदय के द्वारा सम्मानित किया जाना है।
జాను
तो सबसे पहले मैं बुलाना चाहूंगा SCGD, जोरदार ताली बजा के स्वागत करें। अभी लड्डू इंतजार कर रहा है हमारा, थोड़ा सा आप लोग जोर लगा के ताली बजाएं। और अगला सिटी पेंटर BH Pammar.
वाह।
ये जितना आप लोगों को कलरफुल चीजें दिख रही हैं इसके पीछे
అన్నయ్యని పిలిచారు, వెళ్ళలేదేంటి?
और जितनी आंखों को ये आकर्षण ये कलर ही कर रहे हैं, तो इसके लिए पम्मार के लिए एक जोरदार ताली। धन्यवाद सर। अब मैं आग्रह करता हूं कि जलपान का वितरण किया जाए और इसके साथ ही यहाँ परिवार में जो लोग बैठे हुए हैं, बच्चे जो खेल रहे हैं, बच्चे आकर आप अपना लड्डू ले लें यहाँ, उसके बाद फिर खेलें, नहीं तो लड्डू खत्म हो जाएगा। जल्दी दौड़िए।
नमस्ते सर जी।
అసలు ఏం వస్తుందో ఏం కనిపిస్తుందో తెలీదు, కానీ తీస్తున్నాను. ఎండ అంత పవర్ఫుల్గా ఉందన్నమాట. ఇవి మా స్నాక్స్ అన్నమాట. ఇప్పుడు వచ్చి కూర్చున్న వాళ్ళకి అందాక నోరు స్వీట్ చేసుకోవడానికి దీంతో పాటు చాయ్ బిస్కెట్స్ కూడా ఉన్నాయి. పిల్లలకైతే లడ్డు 2 2 లడ్డూస్, అలాగే బిస్కెట్ ప్యాకెట్ ఒకటి, పెద్దవాళ్ళకైతే ఇలా ఇస్తున్నారు పిల్లలు. హాయ్ చెప్పండి. హాయ్ చెప్పండి. చేసుకుంటాము. హాయ్.
లేదా ఏం కావాలి నాన్న నీకు?
లడ్డు లడ్డు కావాలా నాయనా? ఇగోండి చాయ్ కూడా ఇలాగా అందరికీ పబ్లిష్ చేస్తూ ఉంటారు. చాయ్ ఎవరికి కావాల్సితే వాళ్ళు తీసుకోవచ్చు, వద్దు అనుకున్న వాళ్ళు స్కిప్ చేయొచ్చు. దీంట్లో బలవంతం ఏమీ లేదు. మాCRP చాయ్ అయితే చాలా టేస్టీగా ఉంటుందండి, నిజంగా రియల్గా చెప్తున్నాను, బాగుంటుంది టీ. చాయ్ ఫైనల్లీ మన దగ్గర వరకు వచ్చేసింది. Thank you భయ్యా. చూస్తున్నారు కదా చాయ్ అయితే ఎంత తిక్కుగా చిక్కగా ఉందో. ఇలాచీ ఫ్లేవర్. రాజీ రాజీ అలా నువ్వు అటు నుంచి చేస్తున్నావు అయితే నేను చూడలేదు. హాయ్. చాయ్ బాగుంది, అల్లం ఇలాచీ చాయ్ బాగుంది. ఎలా ఉంది రాజీ చాయ్? సూపర్ ఉందా? అగో మన మేఘనా కూడా ఎంటర్ అయ్యింది. హాయ్ दीदी, हाय बोलो। हाँ, ये तीनों इधर पार्क में आ गए। इसका हस्बैंड को फ्लावर बुके दिया, आप देखा ना, इसका हस्बैंड। चलो चलो बाय। వెళ్దామా? సరే. ఎంట్రన్స్ బెలూన్స్ మొత్తం లాగేశారు. ఇది హాతీ పార్క్ అన్నమాట, ఎందుకంటే ఏనుగు ఉంటది కాబట్టి హాతీ పార్క్. ఇక్కడ సార్స్ కి సర్వ్ చేస్తారు ఏది ఇచ్చినా సరే. నెక్స్ట్ ఇగోండి ఒక్కొక్కటిగా ఇక్కడ ఈ పార్క్ లో చాలా ఆడుకోవడానికి కానీ కూర్చోవడానికి కానీ ఈవినింగ్ టైం అయితే మా పార్క్స్ అనేవి చాలా బాగుంటాయి. రియల్ గా చూడండి, చిన్న పిల్లల నుంచి పెద్ద పెద్దవాళ్ళు కూడా దీని మీద కూర్చొని రిలాక్స్ అవ్వచ్చు. ఎక్కడ పడితే అక్కడ చైర్స్. అలాగే పిల్లలు ఎగ్జైట్మెంట్తో వస్తారు. ఎవ్రీడే ఈవినింగ్ అయ్యేసరికి మేము కూడా పార్క్ వెళ్తాం ఆడుకుంటాం అని అంటూ ఉంటారు. ఎందుకంటే అంత ఆహ్లాదకరంగా, అంత ఓపెన్ ప్లేస్తో, అంత యాక్టివ్గా ఉండే ఏరియా అనమాట. ఈ ఏరియా చూస్తే మీకు కూడా అనిపిస్తూనే ఉంటుంది. ఎక్కడ పడితే అక్కడ చూస్తున్నారు కదా, పార్కులు అయితే చాలా పెద్దయి. ఇదిగోండి నెక్స్ట్ ఇది కూడా పిల్లలు ఆడుకోవడానికి అనమాట. అంటే ఇక్కడ కూర్చొని మనం దీన్ని తిప్పుతూ ఉండొచ్చు. అంటే కూర్చోగలిగిన పిల్లలైనా నించోగలిగిన పిల్లలైనా ఎవరికైనా కంఫర్ట్ ఉంటుంది అనమాట. ఇక్కడ చూడండి హనీ పాపను ఎక్కిస్తున్నాము, ఎక్కించి తిరుగురా హనీ ఒకసారి అందరికీ చూపిద్దు అట్లా అనమాట. ఇది కూడా మంచి కన్వీనియంట్గా ఉండేది. నెక్స్ట్ అక్కడ ఒకటి కనిపిస్తుంది కదా, ఇంచుమించు అది ఇది కూడా ఒకేలాంటిది, కాకపోతే కొంచెం డిఫరెంట్ అనమాట. ఉయ్యాళ్ళు అనమాట. ఉయ్యాళ్ళు కూడా ఈ పార్క్ వచ్చి దగ్గర దగ్గర ఒక 7-8 ఉయ్యాళ్ళ వరకు ఉన్నాయి. ఇది ఎవరైనా యూస్ చేసుకోవచ్చండి. ఈ బిల్డింగ్కి ఇది ఎంట్రన్స్, ఒక్కొక్క బిల్డింగ్కి ఒక్కొక్క ఎంట్రన్స్ కింద ఇచ్చారు. మొత్తం సరౌండింగ్స్ అంతా కూడా ప్రహరీ టైప్లో ఈ అదే మెస్ అనేది వేసేసారనమాట. చూస్తున్నారు కదా, గ్రిల్స్తో ఉంది అలా అనమాట. ఇక్కడ కూడా చైర్స్ కూర్చోవడానికి. నెక్స్ట్ ఇది కూడా ఉయ్యాల టైప్లో ఉంది, మీకు కనిపిస్తుంది కదా, గ్రీన్ రెడ్ పెయింటింగ్తో చాలా ఎక్సలెంట్గా చేస్తారండి. పార్క్ అయితే ఎప్పుడు చూసినా సరే గడ్డి అనేది మొలవకుండా ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తూ ఉంటారు. ఇది కూడా దీన్ని పట్టుకొని మనం ఎక్సర్సైజ్ టైప్లో చేసుకోవడానికి కొంచెం పెద్ద పిల్లలకి అయితే బాగుంటుంది చైర్స్, అలాగే రిలాక్సేషన్కి. ఇది చిన్నపిల్లల వరకు, చిన్నపిల్లలందరూ కూడా దీని మీద దీన్ని పట్టుకొని జంపింగ్ అని ఇలా చేయడానికి. ఇది చూస్తున్నారు కదా, జారుడు బల్లలు అనమాట. ఇది ఒక జారుడు బల్లలు. ఈ రింగ్ రోడ్ లాంటివి చూసారు కదా, రింగ్ టైప్లో ఉన్నది. ఇది కూడా ఏంటంటే పిల్లలు దీని మీదకి పైకి ఎక్కి కిందకి దిగడానికి, అంటే ఒకరికి ఏంటంటే ఒక సీడీ ఎలా ఎక్కి దిగుతారో అది నేర్చుకోవడం ప్రాసెస్ అన్నమాట. నెక్స్ట్ ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవి కూడా up and down chairs type. ఇవి కూడా పిల్లలు ఆడుకోవడానికి. మనకి పిల్లలు అక్కడ చూసారు కదా, ఉయ్యాల పిల్లలు ఎంతమంది ఉన్నారో, దగ్గర దగ్గర ఓ 7 మెంబర్స్ వరకు ఉన్నారు. అయినా సరే అది ఏమీ డ్యామేజ్ అవ్వదు, అంత బాగుంటుంది. ఇక్కడ డక్స్ పెట్టారు పిల్లలకి, చిన్న పిల్లలందరికీ కూడా ఎక్కించి పేరెంట్స్ అలా అలా తిప్పుతూ ఉంటారనమాట. నెక్స్ట్ ఇది కూడా పిల్లలు నడక నేర్చుకున్న వాళ్ళు కానీ ఇలాంటి వాళ్ళు కానీ చిన్న చిన్న స్టెప్స్ వైజ్గా ఎక్కి దిగడానికి అనమాట, సర్కిల్ టైప్లో. దీనికి ఎస్పెషల్లీ హాతీ పార్క్ అని ఎందుకంటారంటే, హాతీ అంటే ఏనుగు అని అర్థం. ఇందులో ఏనుగు అనేది కొంచెం స్పెషల్గా బాగుంటుందండి, మంచి కలర్ఫుల్గా కలర్స్తోని గజ్జల్లాగా ఇవన్నీ కట్టి ఉంటుంది కాబట్టి. ఇంకా నేను ఇంకా ఎక్స్ప్లెయిన్ చేయడం అంటూ ఏమీ లేదండి. ఈ పార్క్ అంతా కూడా ఇలాంటివే ఉంటాయి. చూస్తున్నారు కదా, మొత్తం కనిపిస్తుంది కదా. ఇక్కడ ఈరోజు ఓపెనింగ్ అయితే అయింది. ఓపెనింగ్ అంటే ఇది ఎప్పుడు ఇదేమీ కొత్తదని కాదండి, కాకపోతే మరలా కొంచెం రీమోడలింగ్ చేసి కొన్ని ఎక్స్ట్రా ఆడుకోవడానికి పిల్లలకి పెట్టారు, అందుకని ఇది ఇలా చేశారనమాట.
పాప చూడు, నీ వంక చూస్తుందంట చూడు.
ఇది రింగ్స్ టైప్లోనే. ఇది కూడా పిల్లలు కొంచెం ఒక 7 ఇయర్స్ వాళ్ళు కొంచెం వాళ్ళ తెలివితేటలకి ఇది బాగా పనిచేస్తుందండి. ఎట్లా ఎక్కాలి, ఎక్కడి నుంచి ఎలా వెళ్ళాలి, ఎలా వెళ్తే పైకి వెళ్తాం, పైనుంచి కిందకి ఎట్లా వస్తామని తెలుసుకోవడానికి ఇది. చూసారు కదా ఎలిఫెంట్, దీనికోసమని ఇక్కడ హిందీలో ఆతి అంటారు, అందుకని ఆతి పార్క్ అని దీన్ని, ఈ పార్క్కి ఆ పేరు వచ్చింది. చూసారు కదా దీన్ని ఎంత బాగా డెకరేట్ చేశారు.
अरे बाप रे।
ఇప్పుడు ఇటు
एक मिनट थांबा थोडं. ए, चलो इचडा मग इचडो.
కనిపిస్తుంది కదా, మొత్తం క్లియర్గా రావాలి. తీసేయండి వాళ్ళ ఫోటో.
హాయ్,
ఇటు చూడండి హనీ వేద. ఓకే
బ్యాగ్ లో ఏముంది?
చిన్ను బాబు
బ్యాగ్ లో ఏముంది కృషిక?
బొకేలు ఇవి చూసారా, ఇవి ఏంటంటే బొకేలు. అయితే నాకు ఇచ్చిన బొకేలు అయితే కాదు, కానీ బొకేలు అనమాట. ఇదే హాతీ పార్క్ ఎంట్రన్స్. ఓకేనా? ఓకే. బిల్డింగ్ కి వాళ్ళ ఎదురుగానే ఎవరి బిల్డింగ్ వాళ్ళ పార్కులు అనమాట. ఇదిగోండి ఈ పార్క్ కూడా ఈ రోజు ఓపెనింగ్. ఈ పార్క్ నేమ్ వచ్చి చిల్డ్రన్స్ పార్క్ అనమాట. చిల్డ్రన్ పార్క్, అలాగే దీని పేరు మయూర్ పార్క్ అని పెట్టారు. అంటే నెమలి పార్క్ అనమాట. మోర్కి సంబంధించింది. ఇదిగోండి ఇది ఎంట్రన్స్. ఈ ఎంట్రన్స్ లో నుంచి మనం ఇలా వెళ్తే ఇట్లా అనమాట. ఇక్కడైతే అయిపోయింది.
మనకి అయిపోయింది. ఈ పార్క్లో ఓపెనింగ్ అయిపోయింది, రాలేకపోయాం, కొంచెం లేట్ అయిపోయింది. కానీ ఇక్కడ కూడా కూర్చోవడానికి కానీ, ఉయ్యాలు కానీ, ఇగోండి పిల్లల జారుడు బల్లలు కానీ చాలా బాగుంటాయి ఇక్కడ కూడా. ఇది కూడా పీస్ఫుల్గానే ఉంటాయి. ఏ బిల్డింగ్కి వాళ్ళ పార్కు సపరేట్ అండి. మనకి ఇక్కడ ఎన్ని రూట్స్ అయితే ఉన్నాయో అన్ని పార్కులు కూడా ఉంటాయి. పిల్లలు ఆడుకోవడానికి కంఫర్ట్గా ఉంటాయి. చూస్తున్నారుగా, పిల్లలే కాదు పెద్దలే కాదు, మధ్యలో ఇవన్నీ ఆడుతూ కూడా ఫుట్బాల్ లాంటివి కానీ, క్రికెట్ కానీ, బ్యాడ్మింటన్ కానీ ఇలాంటివి కూడా ఆడుకోవచ్చు ఈ పార్క్లో. చూస్తున్నారు కదా, ఇదే కాదు, నైటే కాదు, ఈవినింగే కాదు, ఎప్పుడైనా కంఫర్ట్గా ఉంటుంది. ఇక్కడ ఎక్కువగా నెమలీలు అనేవి తిరుగుతూ ఉంటాయి. అందుకు ఈ పార్క్కి మోర్ పార్క్ అని పేరు అనమాట. ఇప్పటివరకు చూడండి, ఈ బిల్డింగ్ వాళ్ళు రిలాక్స్ అవుతున్నారు. ఈ బిల్డింగ్ పార్క్ వాళ్ళ
మన మరాఠీ దీది వాళ్ళు వీళ్ళ పార్క్ దగ్గర ఓపెనింగ్ అయితే అయిపోయింది. మనం మిస్ అయిపోయింది, చాలా లేట్ అయింది. ఆజా దీది, ఆజా దీది, ఇదరా इधर आजा दीदी। उधर से आएगा क्या? देखो, इधर से आजा बोले से उधर से आ रहे, आ गया ना। वो सब लोग अपना सीआरपी वाला है। या इसका क्वार्टर ओपनिंग, क्वार्टर नहीं, क्वार्टर का पार्क ओपनिंग हो गया। मेरा पार्क गरीब पार्क है, इसका वजह से ओपनिंग नहीं है, कुछ भी नहीं है, बस एक बार खींच रहा हूँ क्योंकि दीदी हाय नहीं बोला, इसका वजह से।
बोलो दीदी, हाय बोलो।
और थोड़ा नजदीक से हाय।
హనీ హాయ్ చెప్పున.
తెలుగు వాళ్ళు ఎక్కడున్నా హైలైట్. చూసారు కదా, ఇంకా వెనక్కి వెళ్ళి రాజు. ఓకే ఓకే, చాలు. ఈ దీది హెయిర్ ఉంటది, అబ్బా అందరూ ఫిదా అవ్వాల్సిందే. రాజీ ఒకసారి వెనక్కి తిరుగు. అయ్యో కప్పేసా ఈ దీది. అయ్యో ఈ హెయిర్ చూసారా, ఈ హెయిర్కి ఎవ్వరైనా ఫిదా అవ్వాల్సిందే. రాజీ నువ్వేం యూజ్ చేస్తావు రాజీ?
కొబ్బరి నూనె.
ఇదిగోండి, ఇదొక పార్కు. ఈ పార్క్ పేరు గరీబ్ పార్క్. పాపం ఇది గరీబ్ పార్క్ అంటే పేదల పార్క్ అనమాట. ఈ పార్క్ లో కూర్చోడానికి తప్ప ఏమీ లేవు. ఒకటే ఒక జారు బల్ల, అలానే ఒక 2 చైర్స్, ఇంతకు మించి ఏమీ లేదు. పార్క్ ఓపెన్ ప్లేస్ అయితే చాలా ఉన్నాయి. అలాగే సిట్టింగ్స్ చైర్స్ కూడా ఇచ్చారులేండి కొన్ని. అలాగే ఇగోండి పిల్లలు కొంచెం పెద్దవాళ్ళు, ఒక 10 ఇయర్స్ బేబీస్ ఇలాంటి వాళ్ళు వీటిని పట్టుకొని గెంతడానికి, జంప్ చేయడానికి, చిన్న ఎక్సర్సైజ్ టైప్లో చేయడానికి. నెక్స్ట్ ఇక్కడ ఉయ్యాలు కూడా ఒక 5-6 ఉయ్యాలు ఇచ్చారు. అంతే. దీన్ని గరీబ్ పార్క్ అని ఎందుకు అన్నారంటే ఇందులో ఏమీ లేదనమాట. దీని పేరే గరీబ్ పార్కు. అయితే <clears throat> ఇప్పుడే పేరు మార్చారు. ఇప్పుడు దీని పేరు ఏంటంటే ఇప్పుడు కమాండో పార్క్ అనమాట. ఇప్పుడే కమాండో పార్క్ అని దీనికి పేరు పెట్టారు. దాదా హనీరా త్వరగా రా. ఇప్పుడు హనీ చూడండి ఈ జారుడు బల్ల మీద ఎక్కింది, జారుతుంది ఇంకా. చూసారా రివర్స్లో జారుతుంది. ఎండ కూడా గట్టిగా ఉంది, మండుతుంది. ఇది సైక్లింగ్ అంటే చాలా బెస్ట్ నిజంగాను. ఇది పేదల పార్క్ అని చెప్పుకోవడం కానీ సరే దీనివల్ల చాలా బెనిఫిట్ ఉంది. ఎక్సర్సైజ్ చేసే వాళ్ళకి పొట్ట కానీ, థైస్ కానీ, లేదంటే హ్యాండ్స్ కానీ ఏవైనా, లేదా శరీరంలో ఉన్న ప్రతి పార్ట్ కూడా మంచి ఎక్సర్సైజ్ అనమాట. వెయిట్ లాస్ అవ్వడానికి బెస్ట్ అని నేను చెప్తాను, అంత బాగుంటుంది. నేను ఒక వీడియోలో కూడా దీన్ని అప్లోడ్ చేశాను, ఏంటంటే వెయిట్ లాస్ అవ్వడానికి కావాల్సిన చిట్కాలు అనేసి. నెక్స్ట్ ఇదిగోండి చూస్తున్నారు కదా, ఇదనమాట ఈ పార్కు. ఫైనల్గా మన పార్క్స్ అయితే అయిపోయినాయి. Thank you for watching. మీరందరూ సపోర్ట్ చేస్తూ ఇంకా నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి. చేసుకుంటే కనుక నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీ వరకు నోటిఫికేషన్ వస్తుంది.
సంధ్య, మన బ్యాచ్.
పెద్దరాయుడు పెద్ద.
ఇగో నాకు కొన్ని పంపించాలి. హలో గైస్, ఇది మన వీడియో అనమాట. ఇది ఆతి పార్క్ ఇప్పుడు కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ నుంచి మనం ఇప్పుడు చిల్డ్రన్స్ పార్క్కి వెళ్దాం పదండి. అక్కడ ఓపెనింగ్ అయితే అయిపోయింది, జస్ట్ చూపించడానికి మాత్రమే. ఓకే పా. खाना बन गया क्या दीदी?
हम तो डेली बाहर निकलते नहीं, आज निकले तो बैठो भाई थोड़ी देर, काम, कपड़ा, नाश्ता, खाना।
ये डेली रहता है।
మమ్మ హనీ చిట్టల్లి.
आज तो मौका है।
చిట్టి తల్లి, హాయ్ చెప్పు నాన్న.
बाहर निकलते नहीं, आज खाना नहीं बना।